దేవుడు పరలోకం విడిచి భూలోకంలోనికి నరావతారిగా వచ్చి ఆయన మన కొరకు మామూలుగా సాధారణమైన మానవునిగా జీవించడానికి సిలువ మరణం పొందడానికి కారణం ఏంటి, సిలువ మరణంలో ఉన్న మర్మం ఏంటి, ఈ యొక్క దినాన్ని నేను మీతో షేర్ చేసుకోవాలని ఆశిస్తున్నాను. నేను మానవునిగా మన యొక్క జీవితాల్లోని అనేకమైన బలహీనతల కారణంగా మానవుడు అనేక మంది పాప శిక్షకు గురవుతూ ఉన్నారు. గతంలో చెప్పిన రీతిగా మ్యాథ్స్లో మైనస్ మైనస్ ప్లస్తో కలిపితే మరల మైనస్ వస్తుంది. కానీ యేసుప్రభు వారు మైనస్ అయిన మన యొక్క జీవితాల్లో ఉన్న ఆ యొక్క ప్రతి విధమైన మైనస్లన్నింటిని కూడా తొలగించడం కొరకు తాను ఒక ప్లస్గా మన యొక్క జీవితంలో గొప్ప కార్యం చేసి మన యొక్క జీవితాలకు గొప్ప విలువను తీసుకొచ్చారు. ప్రీవియస్ వీడియోలో నేను మీకు వివరించాను. నేను ఈ యొక్క దినాన్ని కూడాను ఇంకా ఎటువంటి మైనస్లు తీసివేసి మరలా ప్లస్ అయిన ఆయన మన యొక్క జీవితాల్లోని మరింకా మంచి మాధుర్యాన్ని తీసుకొని రావడానికి చేసిన కార్యాలు, శిలువ మరణం ద్వారా ఆయన చేసిన కార్యాలు మీతో వివరించాలని ఆశిస్తూ ఉన్నాను నేను. సో మనందరికీ తెలుసు మానవుని యొక్క జీవితంలోని రెండు గమ్యాలు, ఒకటి స్వర్గము లేకపోతే పరలోకం అన్నది, రెండవది నరకం అన్నది. ప్రతి ఒక్కరూ కూడాను పరలోకము లేకపోతే స్వర్గం వెళ్ళాలని ఆశిస్తారు. అయితే ఎవరూ కూడాను నరకంకి వెళ్ళాలని ఆశించరు. కానీ జీవితంలో జరిగే ఒక బలహీనమైన కార్యాలను బట్టో, పాపం బట్టో, శాపం బట్టో నరకానికి పాత్రలయ్యే కారణాలు ఉంటాయి. అయితే యేసుప్రభువారు సిలువలో ఆ యొక్క జయించిన కార్యాలు ఏంటి, సిలువ మరణం ద్వారా మనకి ఆయన చూపించిన మాధుర్యం ఏంటి అన్నది మనం చూసుకునేటప్పుడు మన యొక్క పాప శిక్షను భరించడానికి యేసుప్రభువారు ఈ లోకంలోకి వచ్చారని మనందరికీ తెలుసు. మత్తయి రాసిన సువార్త మొదటి అధ్యాయం ఇరవై ఒకటి వచనం మనం చూసుకునేటప్పుడు ఆయన అనేక మంది పాపముల నిమిత్తము ఆయన ఈ లోకంలోకి పాపం నుంచి విమోచించడానికి ఈ లోకంలోకి వచ్చారని దేవుని తాలూకా లేఖన భాగం తెలియచేస్తుంది. సో ఆ యొక్క పాప విమోచకుడైన యేసు ప్రభువారు మనము మనం చేసిన మన యొక్క అపరాధములను, మన యొక్క అపరాధ క్రియలను బట్టి, అతిక్రమ క్రియలను బట్టి ఆయన గాయపరచబడ్డారు. ఆయన యొక్క శిక్షను అనుభవించారు అనమాట. అంటే జీవిత ప్రయాణంలో ఏదైనా సరే ఒక వచ్చే దుష్ఫలితాల నుంచి వంశఫలాల్లో ఆయన వాటి నుంచి తొలగించడానికి ఆయన ఇష్టపడ్డారు. కాబట్టి ఆ యొక్క ప్రతి పాపం నుండి శాపం నుండి విమోచన కలుగ చేయడానికి ఆయన కార్యం చేశారు. శిలువ పైకి ఎక్కేటప్పుడు ఆ యొక్క శిలువ పైన ఆయన యొక్క మన యొక్క ప్రతి ఒక్క పాపంను శాపంను ఆయన బేర్ చేశారని దేవుని తాలూకా లేఖన భాగం తెలియచేస్తుంది. గలతీ రాసిన పత్రిక మూడవ అధ్యాయం పద్నాలుగు వచనం చూసుకునేటప్పుడు శాపమును ఆయన మీద శాపం వేయబడింది. ఎందుకునంటే శాపగ్రస్తుడే మ్రానున వేలాడతాడని చెప్పి ధర్మశాస్త్రం రాస్తుంది. కాబట్టి ఆయన మనకి శాపం నుంచి విమోచన కలుగ చేయడానికి, పాపం నుంచి విమోచన కలుగ చేయడానికి ఆయన మ్రానున వేలాడదీయబడ్డారు. సో ఇప్పుడు రెండవది మనం జ్ఞాపకం చేసుకునేటప్పుడు మరి జీవిత ప్రయాణంలోని మనం దేవునికి ఇష్టంగానో అనుకూలంగానో జీవించటానికి ఈ రెండు కార్యములు దేవుడు చేసినప్పుడు, లేకపోతే మనం ఆశీర్వదించబడడం కొరకు దేవుడు ఈ కార్యం చేసినప్పుడు మరి నరకం నుంచి మనము ఎలాగ తప్పించబడుతున్నామో అన్నది మనం ధ్యానం చేద్దామండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ నరకం అనేది ఎలాగుంటుంది, దేవుని తాలూకా లేఖన భాగం ఏం తెలియచేస్తుంది, కొన్ని మాటలు మనం చూద్దాము. మొట్టమొదటిగా నరకం అనేది చాలా చీకటిగా ఉంటుంది. మత్తయి రాసిన సువార్త ఇరవై ఐదవ అధ్యాయంలోని ముప్పై వచనంలోని దేవుని తాలూకా వాక్యం ఇలా రాస్తున్నారనమాట. నరకం అనేది అంటే ఒక వ్యక్తి తప్పు చేసినప్పుడు వారిని చీకటి ఉన్న ఆ యొక్క అంధకార స్థలంలోని పడేయమని చెప్తానమాట. కాబట్టి అక్కడ నరకం అనేది ఎలాగుంటుందో మనకు తెలుస్తుందంటే మరి చాలా చీకటిగా ఉంటుందని తెలుస్తుంది. రెండవది మనం చూసుకునేటప్పుడు నరకం అనేది, నరకంలో ఏముంటుంది అని మనం చూసుకునేటప్పుడు చాలా దాహంగా ఉంటుంది. దేవుని తాలూకా లేఖన భాగం ఇలా తెలియచేస్తుంది. లూకారాసిన సువార్త పదహారవ అధ్యాయంలో పద్నాలుగవ వచనంలో ఇలా రాస్తున్నారు. యేసు ప్రభు వారు ఈ లోకంలో ఉండేటప్పుడు ధనవంతుడు లాజరు యొక్క కథనం మనకి చెప్పారండి. ఆ యొక్క కథనంలోని లాజరు ఈ యొక్క లోకంలో ఉండేటప్పుడు చాలా కడుబేదగా ఉండి దేవునికి ఇష్టంగా జీవించారు. కాబట్టి ఆయన చనిపోయిన సమయంలోని దేవదూతలు వచ్చి ఆయన పరలోకంకి అంటే దేవుడు ఏర్పాటు చేసిన స్థలంలోకి తీసుకుని వెళ్ళడం అనేది మనం చూస్తున్నాము. అబ్రహాము రొమ్మున ఆయన ఆనుకుని పడ్డానికి వెళ్ళారండి. ధనవంతుడు ఎక్కడికి వెళ్ళారనంటే నరకంలోకి వెళ్ళాడు. కాబట్టి నరకంలోకి వెళ్ళేటప్పుడు ఆ యొక్క ధనవంతుడు లాజర్ని అబ్రహాం రొమ్మున ఎంతో ఆనుకు ఆనుకొని ఎంతో హ్యాపీగా మరి ఎటువంటి పెయిన్ లేకుండా ఉండే లాజర్ని చూసి ధనవంతుడు ఏమని అడుగుతున్నాడంటే, ఇక్కడ నేను చాలా దాహం వేస్తుంది నాకు, కాబట్టి లాజర్ యొక్క చేతి వేలి కొనను నాకు ఒక డ్రాప్ ఆఫ్ వాటర్ వేయండి అని చెప్పి అడుగుతున్నాడు. దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది ఏంటంటే నరకంలో చాలా దాహం ఉంటుంది, చాలా చీకటిగా ఉంటుంది. ఇంకా మనం చూసుకునేటప్పుడు నరకంలో చాలా యాతన ఉంటుంది అనమాట. ఎందుకునంటే భయంకరమైన అగ్ని ఆ యొక్క ఆత్మను కాలుస్తూ ఉంటే ఆ యొక్క ఘోష బాధ చాలా భయంకరంగా ఉంటుంది. కాబట్టి చాలా యాతన ఉంటుంది. అదే ధనవంతుడు అదే లూకారాసిన సువార్తలోని పదహారవ అధ్యాయంలో ఈ రీతిగా తెలియచేస్తున్నాడు, నేనైతే ఇక్కడ చాలా యాతన పడుతున్నాను అని రాస్తాడండి. ఇంకా నరకంలో ఏముంటుంది అని మనం చూసుకునేటప్పుడు నరకంలోని దేవుడు ఉండడు, దేవుడు లేని స్థలం అది. అంటే అక్కడ ధనవంతుడు లాజరుకి మధ్యలో సంభాషణ, చనిపోయిన తర్వాత అబ్రహాము రొమ్మునున్న లాజరు తర్వాత నరకంలో ఉన్న ఈ యొక్క ధనవంతుడు తలక సంభాషణ మాట్లాడుతున్నాడు అనమాట. ఎప్పుడైతే ఆ యొక్క లాజరు గురించి ఆ యొక్క చేతి వ్రేలి కొనను ఒక నీలి చుక్క వేయమని చెప్పి అడుగుతుండేటప్పుడు ఆ యొక్క అబ్రహాం గారు ఏమని తెలియచేస్తున్నారంటే, మీకు మాకు చాలా మధ్యలో చాలా అగాధం ఉంది అని తెలియచేస్తున్నారు. దేవునికి మానవునికి దేవుని తాలూకా దేవుని తాలూకా సన్నిధికి మానవునికి దూరం చేసేదే నరకము. అంటే దేవుడు లేని స్థలము నరకము. కాబట్టి నరకంలో దేవుడు ఉండడు. ఇంకా మనం చూసినేటప్పుడు నరకము అనేది ఇంకా ఏం చేస్తుంది అని మనం చూసుకునేటప్పుడు దానికి ఒక అంతం ఉండదు. ఎప్పుడు కూడాను ఏడుపు, గోల, కేకలు, విపరీతమైన ఆవేదన వ్యక్తం చేసే ఆ యొక్క నరకం అనేది భయంకరమైన పరిస్థితి. అలాగనే నరకంలో చాలా కాలిపోయిన ఆత్మల తాలూకా దుర్గంధం అనేది చాలా ఎక్కువగా కనిపిస్తుంది. ఇప్పుడు దేవుడున్న స్థలం ఎలాగుంటుందంటే చాలా ఆహ్లాదకరంగాను, చాలా సంతోషకరంగాను, చాలా మంచి ఫ్రాగ్రెన్స్తో ఉంటుంది. ఎందుకనంటే దేవుడు ఉంటాడు కాబట్టి వాక్యం ఈ రీతిగా తెలియచేస్తుంది. గొర్రెపిల్లయ్యే దానికి దీపకాంతగా ఉండేటప్పుడు ఆ యొక్క దీపకాంతలోని ఆ మంచి వాతావరణంలోని ఆహ్లాదకరమైన రీతి అక్కడ ఉంటుంది. మరి ప్రకటన గ్రంథకర్త ఇరవై ఒకటో అధ్యాయము మూడు నాలుగు వచనాలు ఇలా రాస్తున్నారు. అక్కడ దుఃఖమైనను, ఏడుపైన, వేదనైనా, మరణమైన ఇక లేదు అని చెప్తున్నాడు. అంటే దేవుడు ఉండే స్థలము ఎప్పుడు కూడాను చాలా మంచిదిగా ఉంటుంది. సో ఇప్పుడు మరలా మనము దేవుడు సిలువలో చేసిన కార్యం ఏంటి, మరి ఏంటి మైనస్ చేశారు ఆయన అని మనం చెప్పుకునేటప్పుడు, ఎవరైతే christ ప్రభువారిని నమ్ముకుంటారో, ఆయన తాలూకా రక్తం చేత కడగబడతారో, ఆయన తాలూకా బిడ్డలుగా స్వీకరించబడతారో, దేవుడు వారికి నరకశిక్ష నుంచి వారికి తప్పిస్తారనమాట. ఆ నరకశిక్ష వారికి తప్పించడం కొరకు ఈ యొక్క వేదనంతా కూడాను యేసు ప్రభువారు శిలువలో భరించారండి. దాని గురించి లేఖన భాగం ఏం తెలియచేస్తుంది మనం చూద్దామండి. యేసు ప్రభువారు శిలువలో వేలాడుతునేటప్పుడు ఆయన చాలా బాధపడుతూ దాహం గనుచున్నాను అని చెప్తున్నారనమాట. అంటే నరకంలో ఏ యొక్క వేదన ఆవేదన ఉంటుందో అదంతా కూడాను అక్కడ ఆయన అనుభవించారు. అలాగనే నరకము ఎలాగైతే చీకటిగా ఉంటుందో ఆయన కూడాను మరి ఎప్పుడైతే సిలువలో ఉన్నారో, ఆయనకు సిలువ వేయబడిన తర్వాత, ఆయన మరణించిన తర్వాత అక్కడున్న ప్లేస్, ఆ యొక్క వాతావరణం అంతా కూడాను చాలా భయంకరమైన చీకటిగా మారిపోయింది. కాబట్టి ప్రతిదీ కూడాను ఆయన రుచి చూశారు. కాబట్టి ఆయన మన సాధారణమైన మానవులమైన మనల్ని ప్రేమించి ఆయన ఆ పరిస్థితి నుంచి మనం తప్పించడానికి ఈ గొప్ప కార్యం చేశారు. సో మన యొక్క జీవితాల్లోని ఆధ్యాత్మికమైన జీవితంలో దేవుని కలిగి దేవునితో పాటు ముందుకు వెళ్ళే వారికి నరకశిక్షను తప్పించడానికి, దేవునితో పాటు ఉండడానికి దేవుడు ఇష్టపడుతున్నారు. ఆయన ఏ చోట ఉంటున్నారో ఆయన ఆ చోట్ల మనం ఉండాలని ఆయన ఇష్టపడుతూ ఉన్నారండి. యోహాను రాసిన సువార్త పద్నాలుగవ అధ్యాయంలోని మూడవ వచనంలో ఇలా రాస్తున్నారు, నేనుండు చోట మీరును ఉండులాగన అని చెప్తున్నారు. ఆయన ఉండే చోట మనం ఉండాలని దేవుడు ఇష్టపడతా ఉన్నారు. ఈ లోకంలోని ఏ యొక్క ప్లేస్ సంపాదించుకోవాలనుకంటే దానికి ఒక అర్హత మనకి కావాలి, ఆధిక్యత కావాలి, ఇన్ఫ్లుయెన్స్ కావాలి, లేకపోతే ఏదో ఒక పలుకుబడి అనేది ఖచ్చితంగా అవసరమైంది. కానీ ఇప్పుడు దేవుడు అవేమీ మనల్ని మనలోని చూడట్లేదు. ఆయన ఏం చూస్తున్నారంటే మనల్ని మనల్గా చూస్తున్నారు. ఆయన మనల్ని మనల్గా ప్రేమిస్తున్నారు.
పౌలు గారు రోమీయులకు రాసిన పత్రికలోని ఐదవ అధ్యాయం దగ్గరకు వచ్చేసరికి ఎనిమిదవ వచనంలో ఇలా తెలియచేస్తున్నారండి. దేవుడు మన పట్ల తన యొక్క ప్రేమను వెల్లడిపరుస్తున్నాడంట. మన పట్ల దేవునికున్న అపారమైన ప్రేమ, లేకపోతే మితిలేని ప్రేమను దేవుడు వెల్లడి చేస్తున్నారు. కాబట్టి ఆయన ఇటువంటి రీతిగా మన పట్ల ఈ కార్యము జరిగించి మనమందరం కూడాను ఒకనొక దినాన్ని ఆయనతో పాటు సంతోషంగా ఉండాలని దేవుడు ఇష్టపడతా ఉన్నారు. ఇంకా మనం చూసుకునేటప్పుడు ఏ మానవుని వలన, ఈ అపరాధం వలన, అతిక్రమం వలన ఈ లోకంలోనికి ఈ పాపము, ఈ శాపము, ఈ చీకటి ఇవన్నీ వచ్చాయో ఆయన కలువరి శిలువలో వాటన్నిటిని కూడాను సమాప్తి చేశారండి. కలువరి శిలువలో ఆయన పలికిన ఆరో మాట ఏంటంటే సమాప్తమైంది అని చెప్తున్నారు. It is finished అని చెప్తా ఉన్నారు. కానీ I'm not finished అని చెప్పలేదు. నేను నేను అయిపోయానని చెప్పలేదు, సమాప్తమైందని చెప్తున్నారు. ఆయన సమాప్తం చేసిన కార్యాలు ఏంటి? ఈ మాట గురించిన గ్రీక్ వర్డ్ మనం చూసుకునేటప్పుడు టెట్లెస్టై అని చెప్పి అంటారనమాట. దానికి అర్థం ఏంటంటే సంపూర్తిగా వెల చెల్లించబడింది అని చెప్తున్నారు. అపరాధానికి రుణం చెల్లించబడింది, పాపానికి రుణం చెల్లించబడింది, సంపూర్తిగా ఆయన రుణం చెల్లించారు. కాబట్టి ఆ యొక్క శిలువలోని ఆయన సమాప్తం చేసిన కార్యాలు ఏంటంటే మొట్టమొదటిగా ఆయన యొక్క శ్రమలన్నీ కూడాను ఆయన యొక్క శిలువ మరణం ద్వారా వాటన్నిటిని కూడాను ఆయన సమాప్తం చేశారు. అలాగే ఆయన చీకటి యుగాన్ని ఆయన సమాప్తి చేశారండి. రెండవ కొరింథీ పత్రికలో మనం చూసుకునేటప్పుడు ఈ మాటలు మనకి కనబడతాయి. అలాగనే మరణాన్ని ఆయన సమాప్తి చేశారు. ఇంకా దేవునికి మానవునికి మధ్య ఉన్న ఎడబాటుని ఆయన సమాప్తి చేశారు. ఇప్పుడు దేవుడు మానవులతోటి ఆయన మరి ఒక వ్యక్తిగత సంబంధ బాంధవ్యం పెట్టుకోవడానికి, సహవాసం కలిగి ఉండడానికి ఆయన ఇష్టపడుతూ ఉన్నారు. కాబట్టి ఈ లేఖన భాగము వీక్షిస్తున్న మనము ఎవరమైనా సరే ఎవరో భక్తులతోటి దేవుడు సహవాసం చేస్తారేమో, వాళ్ళతో పాటు ఎలాగ ఉంటారేమో, వీళ్ళతో పాటు ఎలాగ ఉంటారేమో అని చెప్పి మనం అనుకునే అవసరం లేదు. మనం దేవుని యొక్క శిలువ పాదం మీదకు వచ్చి ఆయన కలువరి శిలువలో చిందించిన ప్రశస్తమైన శిలువ రక్తం చేత మనం కడగబడినప్పుడు, పవిత్రపరచబడినప్పుడు, పరిశుద్ధపరచబడినప్పుడు, ఆయన మనలో ఉన్నప్పుడు, మనం ఆయనతో ఉండేటప్పుడు ఆయన మనకి వ్యక్తిగత సంబంధ బాంధవ్యాన్ని అనుగ్రహిస్తారండి. ప్రార్థన ద్వారా ఆయనతోటి ఆయన యొక్క సన్నిధానంలో మనం ఎక్కువగా ధ్యానం చేయడం వలన దేవుడు మనలో పూర్తిగా ఆయన మనలోకి వచ్చి మనతో పాటు ఆయన జీవించడానికి ఆయన ఇష్టపడుతూ ఉన్నారు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ వాక్యం వీక్షిస్తున్న మీ యొక్క జీవితాల్లో కూడాను ఏ శ్రమలు, ఏ శోధనలు, ఏ బాధలు, ఏ ఇబ్బందులు వస్తే చాలాసార్లు చాలామంది ఇలాగ అనుకోవడం నేను విన్నాను. నేను ఏంటంటే ఇలాగ వచ్చింది కదా, ఏ పాపం మేలుబడి చేస్తుందో, ఏ శాపం మేలుబడి చేస్తుందో, ఎందుకు ఇలా జరుగుతుందో అని చెప్పి అనుకుంటున్నారా? యేసు ప్రభు వారు కలువరి శిలువలో ప్రతిదీ కూడాను లయం చేశారండి. ఈ రోజుకి ఇంకనూ కూడాను ఇంకా ఏదైనా అలాగా మనల్ని ఏలుబడి చేస్తుందని మనకి అనిపిస్తున్నట్లయితే మరలా మనం ఆయన పాదం మీదకి వచ్చినప్పుడు, ఆయన పాదం లేదా మనం ప్రార్థన చేసినప్పుడు, కన్నీరు కార్చినప్పుడు దేవుడు ఆ ప్రార్థన ద్వారా ఆ యొక్క ప్రతి విధమైన పాపం నుండి శాపం నుండి విడుదల కలుగచేసి భౌతికపరమైన ఈ యొక్క జీవిత ప్రయాణంలో తోడుగా ఉండి క్షేమాన్ని, ఆయురారోగ్య బలాల్ని దేవుడు అనుగ్రహిస్తారు. అదే రీతిగా ఇక్కడ ఉన్న దైనందిన జీవితంలో అవసరమైన ప్రతి దీవెనలు దేవుడు అనుగ్రహిస్తూ ఆధ్యాత్మికమైన జీవితంలో దినదినము కూడా అభివృద్ధి చెందడానికి ఒకానొక దినాన్ని మరలా మనము నిద్రించిన సమయంలో, అంటే మరణించిన తర్వాత దేవుని యొక్క సన్నిధానంలో దేవునితో పాటు నిత్యము కూడా సంతోషంగా ఉండడానికి, నరక శిక్ష నుంచి తప్పించడానికి దేవుడు కార్యం చేస్తున్నారు. కాబట్టి ఆయన సిలువ మరణం ద్వారా ఇటువంటి కార్యం చేస్తారు. కాబట్టి ఆయన సిలువకు విలువ వచ్చింది. యేసుప్రభు వారి ముందు తర్వాత కూడా అనేక మంది సిలువలో మరణించారు. కానీ ఏ సిలువకి ఎటువంటి మరణం, ఎటువంటి విలువ లేకపోయింది. ఎందుకనంటే వాళ్ళు సాధారణంగా తప్పు చేసి సిలువ శిక్షను భరించి మరి సాధారణ మానవులు చనిపోయిన రీతిగా చనిపోయారు. కానీ యేసు ప్రభువారు ఏ తప్పు లేకుండా ఆయన యొక్క శిక్షను అన్యాయంగా అనుభవించి మరణించి తిరిగి లేచి సజీవుడిగా మన మధ్య సంచరిస్తూ ఉన్నాడు. దేవుని యొక్క లేఖన భాగం తెలియచేస్తుంది. మత్తయి రాసిన ప్రకటన గ్రంథంలోని మొదటి అధ్యాయము పద్దెనిమిది వచనం మనం చూసుకునేటప్పుడు మృతుడనైతని కానీ ఇదిగో సజీవుడిగా ఉన్నానని తెలియచేస్తున్నాడు. మత్తయి రాసిన సువార్త ఇరవై ఎనిమిది ఇరవై మనం చూసుకునేటప్పుడు ఎందుకనంటే ఇదిగో యుగ యుగములు మీకు తోడుగా ఉండేట కొరకు అని చెప్తున్నారు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆయన మనకి తోడుగా ఉండి నడిపించే దేవుడు. కాబట్టి ఆయన చేసిన శిలువ మరణం ద్వారా చేసిన ప్రతి కార్యక్రమం ద్వారా మన యొక్క జీవితాలకు, మన యొక్క ఆధ్యాత్మికమైన జీవితాలకు కూడా మంచి విలువను తెచ్చేవి, మంచి అందాన్ని, ఆహ్లాదాన్ని, సంతోషాన్ని తెచ్చేవి, అనేకులకు మనల్ని ఆశీర్వాదకరంగా నిలబెట్టేవి, మనకు ఆశీర్వాదకరంగా నిలబెట్టేవి. కాబట్టి minus minus plus is equal to మ్యాథ్స్లో అయితే మైనస్, కానీ దేవుడి దగ్గరకు వచ్చేటప్పటికి దేవుడు ఆ ప్లస్గా ఉండి మన యొక్క జీవితాలకు విలువైన జీవితాలుగా తీర్చిదిద్దాడు. కాబట్టి మీ యొక్క జీవితాల్లో కూడాను ఇంకా అమూల్యమైన రీతిగా గొప్ప విలువైన జీవితాలుగా దేవుడు తీర్చిదిద్దాలని ఇప్పటికే ఎన్నో ఆశీర్వాదాలు అనుభవించి ఉంటారు. ఇక ముందుకి ఇంకా మెండైన దేవుని ఆశీర్వాదాలని, ఆయురారోగ్య బలాల్ని, సంతోష ఆనందాల్ని దేవుడు మీకు అనుగ్రహించాలని, ఆధ్యాత్మికమైన అభివృద్ధి అనుగ్రహించాలని కోరుకుంటూ కొద్ది మాటలు ముగిస్తున్నాను. Thank you and God bless you.